హాయ్ అండి, మీరు బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. నేను మీ రజనీని. ఈ రోజు అయితే మనం క్యారెట్ ఫ్రై అయితే తయారు చేసుకుందాం. ఇలా ఒక బాండి అయితే తీసుకుని వాటర్ అయితే యాడ్ చేసుకోండి. క్యారెట్ అన్ని కూడా కడిగేసుకుందాం. ఇలా నీట్గా కడిగేసుకుని క్యారెట్లన్నీ కూడా ఇలా ఇవన్నీ తీసేసుకుందాం. ఇలా ఒక్కొక్క క్యారెట్ తీసుకుని ఇలా పీలర్ అయితే తీసుకోండి. నీట్గా తొక్కంతా తీసేసుకుందాం. ఇలా అయితే తీసేసుకోండి నీట్గా. ఈ ముచ్చుక అయితే తీసేయండి. ఇలా అయితే తీసేసుకోండి. ఇలా పీలర్ అయితే తీసుకుని మనం తొక్క తీసిన క్యారెట్ అయితే తీసుకుని నీట్గా కోరేసుకుందాం. ఇలా అయితే మొత్తం కోరేసుకుందాం. ప్రతి క్యారెట్ కూడా ఇలా అయితే తురిమేసుకుందాం. అన్నీ కూడా ఇవన్నీ కూడా ఇలా అయితే పీలర్తో తొక్క తీసి నీట్గా కోరుకుందాం. చూడండి, ఇలా అయితే మొత్తం కోరేసుకోండి. ఇదైతే పక్కకు పెట్టేసుకుందాం. కావాల్సిన పచ్చిమిర్చి, కావాల్సిన ఉల్లిపాయలు ఇవన్నీ కూడా నీట్గా కడిగేసుకోండి. ఇవన్నీ కూడా తీసేసుకుందాం. ఫ్రై అయితే తయారు చేసుకుందాం. క్యారెట్ ఫ్రై కావాల్సినంత ఆయిల్ అయితే వేసుకోండి. ఒక స్పూన్ ఆవాలు, జీలకర్ర ఒక స్పూన్, శనగపప్పు ఒక స్పూన్, మినపప్పు ఒక స్పూన్, పల్లీలు 4 స్పూన్లు, జీడిపప్పు కావాల్సినన్ని. ఇవన్నీ కూడా మంచి కలర్ వచ్చే వరకు వేపుకుందాం.
ఇలా దూరగా వేపుకోండి. కావాల్సినన్ని వెల్లుల్లి, కావాల్సినంత కరివేపాకు, కావాల్సినన్ని ఎండుమిర్చి, కావాల్సినన్ని పచ్చిమిర్చి, ఆనియన్స్, ఇవన్నీ కూడా దోరగా వేపుకోండి. ఇవన్నీ దోరగా వేగిన తర్వాత క్యారెట్ ఇలా మొత్తం వేసేసుకోండి. ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్, ఇవన్నీ కూడా బాగా వేయించుకుందాం. 15 నిమిషాలు బాగా వేయించుకోండి. కర్రీ అయితే వేగిపోయింది. బాగా వేగిన తర్వాత వెల్లుల్లి కారం అయితే ఇలా అయితే దంచుకొని వేసుకోండి. బాగా మిక్స్ చేసుకుందాం. క్యారెట్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. హెల్త్కి చాలా మంచిదండి. వారానికి ఒకసారి అయినా తీసుకోవాలి. బ్లడ్ బాగా పడుతుంది, కంటి చూపు మెరుగుపరుస్తుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఈరోజు మనం క్యారెట్ ఫ్రై అయితే తయారు చేసేసుకున్నాం కూడా. చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో నచ్చితే కనుక కామెంట్ అయితే కంపల్సరీ పెట్టండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.